Hi bro.
Hi అన్న.
Pushpa 2 December 5th release అవబోతుంది, ఎలా ఉండబోతుంది ఏంటి?
ఆల్మోస్ట్ ఈసారి వరల్డ్ వైడ్ గా క్రాక్ చేస్తున్నాము. బీభత్సమైన హైప్ లో ఉంది ఇప్పుడు ప్రజెంట్ కి. ఆల్మోస్ట్ దానికి వచ్చిన బ్రాండ్ అంబాసిడర్స్ కానీ ప్రమోషన్స్ కానీ ఇయర్ కే 500 crores దాటిపోయింది. సో ఈసారికి ఇంకా నాకు తెలిసి బాహుబలి ఎప్పుడో క్రాస్ అయిపోయింది. ఈసారి ఇంకా అన్నను క్రాస్ చేసే వాళ్ళు అయితే రారు ఇంకా.
అంటే ఈ త్రిబులాలు కల్కి మూవీస్ ని క్రాస్ చేసే అవకాశం ఉన్నదంటారా? మరి బడ్జెట్ అంటే ఎన్ని కోట్లు కలెక్షన్ చేసే అవకాశం ఉంటుందంట?
ఎగ్జాంపుల్ కి ఇదే అన్న. ఇప్పుడు ఏది మన ప్రీ ప్రమోషన్స్ తీసుకో, 500 crores అంటే ఆశ అట్లా పెద్ద పెద్ద బ్రాండ్ అంబాసిడర్ బ్రాండ్స్ వచ్చున్నాయి ప్రమోషన్స్ కి. ఆల్మోస్ట్ క్రాక్ చేసినట్టే. ఇంకా బాహుబలి లేదు, త్రిపుల్ ఆర్ లేదు, కలికి లేదు, ఏమీ లేదు. ఇంకా ఒకటే సినిమా pushpa 2 అంతే.
ఓకే, alluarjun గురించి, యాక్టింగ్ గురించి, అతని స్టైల్ గురించి ఎట్లా మాట్లాడితే ఏం చెప్తావు అన్న?
అది ఇంకా ఆ స్టైల్, ఆ గ్రేజ్, ఆ డ్యాన్స్ అంటే ఇంకా ఎవరు బీట్ చేయలేరు అన్న. ఆయనకి ఆయనే సాటి.
ట్రైజర్ చూసావు కదా, ట్రైజర్ లో పుష్ప 2లో ట్రైజర్ ఎలా అనిపించింది మీకు?
ఆల్మోస్ట్ అవుట్ ఆఫ్ 5 కి 5 అన్న. దాంట్లో ఏం తక్కువ అయితే టీజర్ కి అయితే తక్కువ అయితే ఏం లేదు.
అందులో ట్రైజర్ లో ఏం నచ్చింది నీకు?
టీజర్లు దాన్ని ఎక్కడ తగ్గించలేదన్న. లైక్ ఇప్పుడు నేను ఒక ఫ్యాన్, నాకు ఒక హోప్ ఉంటది ఒక టీజర్ వస్తుంది అని అంటే. నా హోప్ ఎక్కడ ఏ లెవెల్లో కానీ డౌన్ అవ్వాల. Because of దాన్ని అతే హైప్ లోకి తీసుకెళ్లారు ఎవరో సుకుమార్. ఇంకా దాంట్లో అయితే నా అన్డౌట్ ఇంకా అది ఖచ్చితంగా క్రాక్ అయినట్టే.
కొంతమంది alluarjun ట్రోల్ చేస్తున్నారు, ఇంతకు ముందు వచ్చి ఈ మధ్యన కూడా మళ్ళీ వస్తున్నాయి స్టార్ట్ చేశారు. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
ట్రోలర్స్ వారికి నచ్చింది ఏమైనా చేస్తారన్న. ఒక 15,000 రూపాయలు ఫోన్ చేతిలో ఉంటే నీకు నచ్చింది నువ్వు ఏమైనా చేయగలుగుతావు. సో అదే విధంగా ట్రోలర్స్ ఏమంటే అవి రాసుకుంటారు. అవి వాళ్ళ వ్యూవర్షిప్ కోసం 100 రాసుకోవచ్చు.
అంటే ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇంతకు ముందు పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయలేదు, పొలిటికల్ గా వేరే ఒకరు సపోర్ట్ చేశాడనే ఇష్యూ జరిగింది కదా, దాని గురించి ఇలా అంటున్నారు.
దాని గురించి అది allu arjun కూడా మొన్న స్టేజ్ మీద కూడా చెప్పారు కదా, నా ఈ మారుతి నగర సుబ్రహ్మణ్యం అనే ట్రైలర్ లో ఆడియో లాంచ్ అప్పుడు చెప్పారు allu arjun, నాకు నచ్చితే నేను వెళ్తాను అని చెప్పాడు. నాకు నచ్చింది నేను వెళ్ళాను, ఒక ఫ్రెండ్షిప్ లెవెల్లో వెళ్ళాను, సపోర్ట్ చేశాను. కానీ ఓటేయమని వైసీపీకే ఓటేయనని చెప్పలేదు కదా. పవన్ కళ్యాణ్కి ఆ మాత్రం తెలియదు. కానీ ఆయనకున్న వాల్యూకి అల్లు అర్జున్కున్న డిఫరెన్సెస్ కి చాలా చాలా తేడా ఉందిలే అన్న.
ఓకే, పవన్ కళ్యాణ్ ని పిలిస్తే ఏదైనా ఈవెంట్స్ కానీ ఏమైనా పిలిస్తే వస్తారనుకుంటున్నావా మరి alluarjun పిలిస్తే?
ఖచ్చితంగా వస్తారన్న. పవన్ కళ్యాణ్ పిలిస్తేనే కాదు, allu arjun వాళ్ళ మెగా ఫ్యామిలీలు ఎవరిని పిలిచినా వస్తారు. కానీ ఇప్పుడు ఈ ట్రోలర్స్ వల్ల వాళ్ళ ఫ్యామిలీకి ఏదో సంథింగ్ ఇష్యూస్ ఉంటాయి, వాళ్ళ వాళ్ళ పర్సనల్స్ ఉంటాయి. మనం దాంట్లో ఏలు పెట్టి అది చేయకూడదు. సో వాళ్ళ పర్సనల్స్ ఏవో ఉంటాయి, దాన్ని మనకి తెలియదు కదా.
ఇప్పుడు సుకుమార్ ఏమో అని ఇంతకు ముందు ఆర్య తీసాడు, ఆర్య హిట్ అయింది, ఆర్య 2 ఫ్లాప్ అయింది. అలాగే పుష్ప తీస్తున్నాడు, pushpa 2 కూడా ఫ్లాప్ అవుతుంది కొంతమంది అంటున్నారు, దాని గురించి ఏమన్నా?
ఫ్లాప్ అయ్యే ఛాన్సెస్ అంటూ ఏం ఉండదన్న. ఎందుకంటే ఆల్మోస్ట్ అది ఒక 500 క్రోర్స్ ఇప్పుడే బ్రాండ్ అంబాసిడర్ బ్రాండ్స్ తో ఆల్మోస్ట్ ప్రమోషన్స్ అయిపోయినాయి, ఓవరాల్ the wide అయిపోయినాయి. ఇంకా దానికి ఇంకా చెప్పాలంటే మీరు ఎన్ని కోట్లు వస్తుందని అడిగితే ఎవరైనా చెప్తారు, కానీ ఫ్లాప్ అనే మాట అయితే చెప్పొద్దండి. ఫ్లాప్ అసలు అవనే అవ్వదు అది.
Thank you అన్న.
Thank you.